హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే మా బాబుకి లంచ్కి అయితే దోశలు అయితే చేసేస్తాను అనమాట. ఒక్కరేనండి, బాబు ఒక్కడే స్కూల్కి వెళ్తున్నాడు, పాపకైతే హాలిడే అనమాట. చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి వాడికి టిఫిన్ అయిపోతుంది. మార్నింగ్ ఏమో పెరుగన్నం అయితే పెట్టేస్తున్నాను, స్కూల్కి అయితే మాత్రం టిఫిన్ కట్టేస్తున్నాను అనమాట. ఏంటంటే పాపకి ఎగ్జామ్స్ అవుతున్నాయి. తనేమో ఒకరోజు స్కూల్ ఉంటుంది, ఒకరోజు హాఫ్ డే అనమాట. ఎగ్జామ్ రాసి వచ్చాక హాఫ్ డే అవుతుంది. ఇంక వీడు ఒక్కడి కోసం క్యారేజ్ వండి అది చల్లగా అయిపోతుందని వంట చేయడం మానేసాను అనమాట మార్నింగ్ టైము. ఇంకా పూజ అన్నీ అయిపోయి వీడు స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయిన వెంటనే మా పాప లేచి నా కోసం అయితే దోశలు అయితే వేస్తుంది అనమాట. టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ చేశాక ఇంక మళ్ళీ యథాస్థితి వంట స్టార్ట్ అనమాట. అయితే పప్పుచారు అయితే చేస్తున్నానండి. ఇప్పుడు వరకు నా వీడియోలో పప్పుచారు షేర్ చేయలేదనేసి నేను ఎలా చేస్తానని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసానండి. ముందుగా అయితే పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను, కందిపప్పు. దాంట్లో ఏమో పచ్చిమిర్చి, టమోటాలు, పసుపు, కారం ఇవన్నీ వేసి వాటర్ అయితే వేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. 3 విజిల్స్ వచ్చేంత వరకును. చింతపండు నానబెట్టుకున్నాను, ఆ వీడియో మిస్ అయిపోయింది, అందుకే అది చూపించలేదు. స్టవ్ అప్పుడప్పుడు ఇలా అవుతూనే ఉంటుంది. గాలి మా కిచెన్ డోర్ తీస్తే చాలు గాలి, విపరీతమైన గాలి వస్తుంది అనమాట. వంట చేసినంతసేపు మేము కిచెన్ డోర్ క్లోజ్ చేసుకునే ఉండాలి. పప్పు ఒక పక్క పెట్టేసాను అనమాట. ఒక పక్కేమో కాలీఫ్లవర్ బంగాళదుంప వండుదామని చెప్పేసి కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగిపోయాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నానండి. అవి వేగిపోయాక తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి ఏంటంటే నేను ఎక్కువ చేసి డబ్బాలో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. 1 మంత్ పైన నాకు వస్తుంది. ఇప్పుడు ఆ పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి వేపేసుకున్నాను. దాని తర్వాత కాలీఫ్లవర్ అయితే వేసుకున్నానండి. ఏ వంట చేసినా బంగాళదుంపలు వేయడం చాలా అలవాటు అయిపోయింది నాకు. 3 బంగాళదుంపలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. ఇవి కొద్దిగా వేగిపోయాక బంగాళదుంపలు వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు మాత్రం వేసి పెట్టేస్తాను అనమాట. కలిపేసి పెట్టేస్తున్నాను. వాటర్ అయితే వేయట్లేదండి, ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్తో అలా ఉడికిపోతుంది అనమాట. పక్కేమో కుక్కర్ విజిల్స్ వస్తుందన్నమాట. చూసారు, వాటర్ అయితే వేయకుండానే దాంట్లో వాటర్ అలా వస్తుంది. దీంతో అలా ఉడికిపోతుంది అనమాట. తర్వాత టమోటా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను అనమాట. టమోటా మసాలాలు అవి ఎక్కువ ఏం వాడనండి, ధనియా జీరా తప్ప. టమోటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను అనమాట. అవి వేసుకున్నాక ముందుగా ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు కారం, ధనియా పౌడరు, జీరా పౌడర్ మాత్రం వేస్తున్నాను అనమాట. కారానికి తగ్గట్టుగా కారం అయితే వేసుకుంటున్నానండి. సింపుల్గా అయిపోతాయండి వంటలు మాత్రమును. ఇవి కొద్దిగా వేసుకొని కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకుని అంతా మూత పెట్టేసానండి. ఈజీగా కూడా అయిపోతుంది. అదే కాక ఈ చలికాలం అస్సలు ఉదయం వండింది తినడానికి ఇబ్బంది అవుతుంది. 12కి స్టార్ట్ చేస్తాను అనమాట వంట. వేడివేడిగా తినచ్చు, బాబు వచ్చినప్పుడు కూడా కొద్దిగా వేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే మూత పెట్టి తీసాను అనమాట. చక్కగా దగ్గరగా అయిపోయింది, ఉడికిపోయింది. అదే చూపిస్తాను అనమాట. చక్కగా ఉడికిపోయింది, బాగుంది. పిల్లలు ఇష్టంగా కూడా తిన్నారనమాట. చూసారు ఎంత బాగా ఉడికిపోయిందో.
ఇంకైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను అనమాట. ఇది అయిపోయింది. పక్కన పప్పు కూడా ఉడికిపోయింది, ఆపేసాను. అదేమో కుక్కర్ గ్యాస్ పోయేంత వరకు ఉంచాను అనమాట. ఇప్పుడైతే మూత తీసి చూస్తున్నాను. ఇది ఎప్పటి నుంచో అది కాడ చేద్దాం అనుకుంటున్నాను, అలాగే మర్చిపోతున్నాను అనమాట. పప్పు అయితే ఉడికిపోయిందండి. దీంట్లో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అన్నీ వేసుకొని పప్పుచారు కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ వేస్తున్నాను అనమాట. వాటర్ వేసుకొని తర్వాత సాల్ట్ కూడా వేసుకొని కాసేపు మరిగేంత వరకు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. మరిగిపోయాక బాగా మరిగాక అప్పుడు పోపు పెట్టేసుకోవడం అనమాట. చాలా ఈజీగా అయితే అయిపోతుంది నిజంగాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. టమోటాలు ముందుగా వేయరు కొంతమంది. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మరిగిపోయింది అనమాట. దీన్ని పోపు పెట్టేస్తున్నాను. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకొని అదే కుక్కర్లో అయితే పోపు పెట్టేస్తానండి. అన్ని గిన్నెలు చేసాను. తర్వాత ఏమో ఉల్లిపాయలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, తర్వాత ఏమో పోపులు, ఇవన్నీ ఏమో రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. మీకు చూపించాలి కదా అని చెప్పేసి ముందుగా అయితే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాక ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి వేయలేదు, వెల్లుల్లి అయిపోయని చెప్పేసి వెల్లుల్లిపాయలు వేయలేదనమాట. మీరు వెల్లుల్లి వేసుకోండి బాగుంటుంది. ఒక పక్క రైస్ కూడా పెట్టుకున్నాను అనమాట. పక్క ఇది పప్పుచారు అయిపోతుంది, ఒక పక్క రైస్ అయిపోతుంది. కర్రీ ఎలాగ అయిపోయింది కదా, ఎండుమిర్చి అన్నీ వేసి వేగుతున్నాయి అనమాట. తర్వాత పోపులు అండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా వేగిపోయాక కరివేపాకు అండి. ఇవన్నీ వేగాక ఇంగు కూడా వేస్తానండి. ఇంగు వేస్తే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చారుకి, పప్పుచారుకి, సాంబార్కి ఇంగు అయితే వాడుతాను. కొద్దిగా వేయాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది, ఏదో తెలియని ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే పోపు అయితే అయిపోయింది. పోపు వేసాక కూడా ఒక 5 నిమిషాలు మరిగనిస్తానండి. అది తెరులుతుంది కదా, అలా మరిగినప్పుడు పోపు ఇది చక్కగా మిక్స్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. అదే చూపిస్తుంది అనమాట. ఇప్పుడు పప్పుచారు కూడా అయిపోయింది, అక్కడతో క్లోజ్ అనమాట ఇవన్నీను. నెక్స్ట్ ఏంటంటే పప్పు. మా పాప ఏమో చదువుకుంటుంది. సరే భోజనం వంట అయితే అయిపోయింది కదా, భోజనానికి పిలుద్దామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. తను నేను చిన్న వీడియో అయితే తీసాను. 10th కాదు కానీ అండి, చాలా సఫర్ అవుతున్నారు పిల్లలు మాత్రము. చదవడం అవుతుంది ఎగ్జామ్స్ టైంలో, కానీ రాత్రి 12, 1 గంట వరకు చదువుకుంటుంది. తర్వాతే మార్నింగ్ లెగడం అవుతుంది. పాపం చాలా సఫర్ అవుతున్నారు పిల్లలు. మా పాపనే కాదు, చాలామంది ఇలాగే ఉన్నారు. సరే భోజనం టైం అయింది కదని భోజనానికి అయితే పిలిచాను అనమాట. ఇదిగో భోజనానికి ముందే పప్పు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. ముందుగా మినపప్పు అయితే ఇడ్లీ వేద్దాం కదా అని చెప్పేసి, పప్పుచారు చేశాను కదా, ఇడ్లీ బాగుంటుంది కదా, ఈవినింగ్ ఏం టిఫిన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మినపప్పు అయితే నానబెడుతున్నాను. నానబెట్టేసి తర్వాత అయితే భోజనం అయితే చేసేస్తున్నాను అనమాట. నిజంగాను మా బాబు కూడా ఉంటే బాగుందును వేడివేడిగా తినడానికి, తిని ఒకటే ఉందనమాట. ఇంకా అలాగా ఇది ముల్లంగి చూపించలేదు. మాకు ముల్లంగి అయితే మెయిన్ అండి నిజంగానే. ఈ ముల్లంగి సీజన్ వస్తే ముల్లంగి తినడం చాలా ఇష్టము. పప్పుచారు చేసుకొని ముల్లంగి కట్ చేసి తినడం చాలా ఇష్టం అనమాట. నెక్స్ట్ ఏంటంటే సాయంత్రం అండి, ఇది మినపప్పు అయితే మిక్సీ కడిగేసి మిక్సీ అయితే పడుతున్నానండి.
తర్వాత ఏమో మెత్తగా నా మిక్సీ ఒక్కొక్కసారి పనిచేస్తుంది, ఒక్కొక్కసారి పనిచేయట్లేదు. నెక్స్ట్ గ్రైండర్ కూడా పాడైపోయింది ఈ మధ్య, ఏమైందో తెలియదు కానీ అది చేయించాలి, అన్నీ రిపేర్లు అయిపోతున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇలా మెత్తగా వేసుకున్నానండి. దాని తర్వాత ఏమో నూక అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు నూకైతే వేస్తున్నానండి. నేను 3 గ్లాసులు నూక వేస్తాను. అదైతే కడుక్కున్నాను అనమాట. కడిగేసి పెట్టేద్దామని చెప్పేసి కడిగేసి నానబెట్టడం అయితే ఉండదండి, ఆ పిండిలో వేసేస్తాను అనమాట. కడిగేసి నీట్గా కడిగేసి పిండిలో అయితే కలిపేస్తున్నానండి. ఎందుకంటే పిండిలోనే నానుతుంది కదా, బాగా నానుతుంది రెండు కలిపి, అందుకని చెప్పేసి ఇలా అయితే నేను చేస్తున్నాను. ఇడ్లీలు కూడా చాలా బాగా అయితే వస్తాయన్నమాట. ముందుగా నానబెడితే ఏంటవుతుందంటే పులిసిపోతుంది. ఇది నూక ఏంటంటే పులుస్తున్నట్టు అవుతుంది అనమాట. స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది, ఒక్క రోజుకే నిలవ ఉంటుంది అనమాట. ఇలా దాంట్లోనే నానబెట్టేసాం అనుకోండి ఎక్కువ పులవదు. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.